Myna stories. Janakamma కొడుక్కి టిఫిన్ పెట్టి మనవడి షూ పాలిష్ చేస్తుంది. మనవరాలికి జడ వేస్తుంది. వంటగదిలో చాలా హడావిడిగా వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో బెడ్రూమ్ నుండి సరోజ, అత్తయ్య తల పోటు పుడుతుంది, కాస్త కాఫీ తెచ్చిపెట్టరు? టైంకి కాఫీ తాగకపోతే నాకసలు ఏ పని తోచదు. ఆ తెస్తున్నానమ్మా అని కోడలికి కాఫీ పెట్టి ఇస్తుంది. అలా క్షణం తీరిక లేకుండా ఇంట్లో అన్ని పనులు తానొక్కతే చేస్తూ ఉంటుంది. చిన్న కొడుకు మానస్కి ఇంకా పెళ్లి కాలేదు. ఓ రోజు మానస్ కాఫీ షాప్లో ఓ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు.
హాయ్ my dear మేఘనా.
హాయ్ మానస్.
ఏం ఆర్డర్ చేద్దాం?
Black coffee.
Bearer? చెప్పండి సార్. 2 black coffee. Okay sir
అని 2 కాఫీ తెచ్చి ఇస్తాడు. అవి తాగుతూ ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మానస్, ఇంకా ఎన్నాళ్ళు ఇలా కాఫీ షాప్లో కలుసుకోవటం? ఒకే ఇంట్లో కలిసి కాఫీ తాగే రోజు ఎప్పుడొస్తుంది?
ఈ సమ్మర్ వరకు ఓపిక పట్టు మేఘనా.
అది కాదు మానస్, మా ఇంట్లో వాళ్ళు మన పెళ్ళికి ఒప్పేసుకున్నారు. మరి మీ వాళ్ళ సంగతేంటి?
అసలు మా వాళ్ళకి నేనింకా మన విషయం చెప్పలేదు, వీలు చూసుకొని చెప్తాలే.
అలాగా, మరి మీ వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, ఏదైనా అడ్డు చెప్తే?
నా పెళ్లి విషయంలో ఫైనల్ డెసిషన్ నాదే, ఎవరూ అడ్డు చెప్పరు. కాకపోతే కుటుంబ సభ్యులు కాబట్టి ఫార్మాలిటీగా ఒక మాట వాళ్ళకు కూడా చెప్తాను, అంతే.
సరే మానస్, వీలైనంత త్వరగా మీ వాళ్ళకి చెప్పి మన పెళ్ళికి ఒప్పించు
అలాగే మేఘనా
అని అనుకుంటారు. మరోవైపు సరోజా వసంత్ వాళ్ళ ఫ్లవర్ షాప్లో ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, ఏంటండి ఇది? ఎన్నాళ్ళని ఈ ఫ్లవర్ షాప్ మీద వచ్చే ఈ కొద్దిపాటి ఆదాయంతో మనం బ్రతకాలి? పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు.
మరి ఇంకేం చేయమంటావు సరోజా, చూస్తూనే ఉన్నావుగా నా పరిస్థితి.
అది కాదండి, మీ తమ్ముడు చూడండి, బాగా చదువుకొని సిటీలో ఉద్యోగం చేస్తూ లక్షలు సంపాదిస్తున్నాడు.
ఏం చేయను, నాకు చదువు సరిగ్గా రాలేదు. వాడేమో బాగా చదువుతాడు. అయినా ఒకరి కింద ఉద్యోగం కంటే సొంత వ్యాపారం మంచిదే కదా.
మంచిదేనండి, కానీ ఈ చిన్న వ్యాపారంతో మనం ఎదగటం చాలా కష్టం. మన జీవితకాలం పడుతుంది.
అయితే ఏం చేద్దామంటావు?
మన వ్యాపారాన్ని డెవలప్ చేద్దాం. చిన్న షాప్కి బదులుగా పెద్ద ఫ్లవర్ షాప్ పెట్టుకుందాం.
అందుకు చాలా డబ్బు కావాలి కదా.
అంత డబ్బు మనకెక్కడిదే?
మీ అమ్మగారి దగ్గర పెన్షన్ డబ్బులున్నాయి కదా, అవి అడగండి.
ఇప్పటికే ఏదో వంకతో అమ్మ దగ్గర ఉన్న నగలు డబ్బు మొత్తం మనమే తీసుకున్నాం కదా. ఇప్పుడు పెన్షన్ డబ్బులు కూడా అడిగితే ఏమనుకుంటుందో.
మీ అమ్మగారి మనస్తత్వం నాకు బాగా తెలుసు. మనసులో బాధ మౌనంగా భరిస్తుంది తప్ప బయటపడదు. అదే కదా మనకు కూడా కావాల్సింది.
సరే, అలాగే అడుగుతానులే.
అన్నట్టు ఇంకో విషయం, మీ తమ్ముడికి మా బాబాయ్ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది?
ఆ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు?
ఎందుకా, మన లాభం కోసమేనండి.
వాళ్ళ పెళ్ళికి మనకొచ్చే లాభమేంటి?
మా బాబాయ్ కూతురు వట్టి వెర్రిబాగుల్ది, వివరం తెలిసిన మనిషి కాదు. కాబట్టి ఈ ఇంట్లో ఎప్పటికీ మన పెత్తనమే ఉంటుంది
సరే, టైం చూసుకొని మా అమ్మతో మాట్లాడతాలే
అని అనుకుంటారు. ఓ రోజు జానకమ్మ పని మొత్తం పూర్తి చేసి, అబ్బా కాళ్ళంతా ఒకటే లాగుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ కూలబడిపోవాలనిపిస్తుంది, కాసేపు పడుకోవాలి అని అనుకొని కాస్త అలా నడుం వాల్చిందో లేదో కోడలు సరోజ, అత్తయ్యగారు. ఏంటమ్మా? maa ooru నుండి మా వాళ్ళొస్తున్నారట, కాస్త వంట చెయ్యరు? ఈరోజేంటో కాస్త నీరసంగా ఉందమ్మా, కాళ్ళొకటే లాగుతున్నాయి, వంట చేసే ఓపిక లేదమ్మా. అది కాదత్తయ్యగారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. నా వంట మీకు తెలిసిందే కదా, వచ్చిన వాళ్ళు ముద్ద కూడా తినరు. మీ చేతి వంట అద్భుతంగా ఉంటుంది, ఒక్కసారి రుచి చూస్తే వదల్లేరు. ప్లీజ్ నా కోసం కాస్త ఓపిక చేసుకోండి అత్తయ్యా. సరే, అలాగే చేస్తాలేమ్మా అని మళ్ళీ వంటగదిలోకి వెళ్తుంది జానకమ్మ. అలా అత్తని పొగుడుతూ పనులు చేయించుకుంటూ ఉంటుంది సరోజ. సరోజ తనలో తాను, శభాష్ సరోజ, నీ బుర్రే బుర్ర. ఈ కాలం కోడళ్లలో ఒక్కళ్ళ కూడా నా తెలివితేటల్లేవు. అత్తలతో గొడవ పడటం వల్ల ఒరిగేదేముంది? మంచిగా నటిస్తూ పనులు చేయించుకుంటే మనకి శ్రమ తప్పుతుంది. పైగా అత్తని బాగా చూసుకుంటూ అత్త మాటకి విలువిస్తున్న కోడలిగా నలుగురిలో ప్రత్యేక గౌరవం కూడా ఉంటుంది. ఏదేమైనా సరోజా, నీ తెలివే తెలివి, శభాష్ అని తనని తానే పొగుడుకుంటూ ఉంటుంది. ఓ రోజు సరోజ వాళ్ల బాబాయ్ వాళ్ల ఇంటికి వెళ్తుంది. బాబాయ్, నేను చెప్పింది విన్నారు కదా, మీ ఆలోచన ఏంటి చెప్పండి.
మా ఆలోచన ఏముందమ్మా, నువ్వు చెప్పింది బానే ఉంది.
అవునమ్మాయి సరోజా, అక్కవి నువ్వున్నింటికే నీ చెల్లెల్ని కూడా కోడలిగా తీసుకెళ్తానంటే మాకు అభ్యంతరం ఏముంటుందమ్మా?
కానీ మీ మరిది బాగా చదువుకున్నాడు కదమ్మా, పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఈ పెళ్లికి ఒప్పుకుంటాడా?
నేను మా ఆయన కలిసి మా మరిదిని ఎలాగోలా ఒప్పిస్తాంలే బాబాయ్.
సరేనమ్మా.
బాబాయ్, అడగటం మర్చిపోయాను, కాస్త డబ్బు అవసరం ఉంది, సర్దుతావా? నీకు తర్వాత ఇస్తాను.
అలాగేనమ్మా, తప్పకుండా సర్దుతాను.
అలా వాళ్ళ దగ్గర కొంత డబ్బు తీసుకెళ్తుంది సరోజ. మరోవైపు మేఘన తల్లిదండ్రులు మేఘనతో,
అమ్మాయి మేఘనా, నీ ఈడు ఆడపిల్లలందరికీ పెళ్ళిళ్ళైపోతున్నాయి, మరి నువ్వెప్పుడు చేసుకుంటావమ్మా?
అది కాదు డాడీ, మానస్ ఇంకా మా గురించి వాళ్ళింట్లో చెప్పలేదట. త్వరలోనే చెప్పి వాళ్ళని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. నువ్వు మాకు సమాధానం చెప్పినంత ఈజీ కాదమ్మా మేము జనాలకు సమాధానం చెప్పటం. ఈడొచ్చిన పిల్ల పెళ్లి చేసుకోకుండా ఇంట్లో ఉంటే అందరూ నానా విధాలుగా అనుకుంటారు.
అవునమ్మా మేఘనా, మొన్నటి వరకు అంటే నీకు ఉద్యోగం వచ్చినాక పెళ్లి చేస్తాను అని చెప్పాను. ఇప్పుడు అది కూడా వచ్చేసింది కదా, ఇక ఏం సమాధానం చెప్పాలి చెప్పు? అందుకే ఇక ఆలస్యం చేయకుండా పెళ్లి చేసుకుంటే మంచిది.
నాకొక్క నెల రోజులు టైం ఇవ్వండి డాడీ, మానస్తో మాట్లాడతాను.
సరేనమ్మా, నీ ఇష్టాయిష్టాలను మేమెప్పుడూ కాదనలేదు. వీలైనంత త్వరలో మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది.
అలాగే డాడీ అని అనుకుంటారు. వసంత్ జానకమ్మ దగ్గరకు వెళ్ళి,
అమ్మా, నేను మన ఫ్లవర్ షాప్ని పెద్ద చేయాలనుకుంటున్నాను, కానీ నా చేతిలో చిల్లి గవ్వలేదు. నీ పెన్షన్ డబ్బులు ఇవ్వవా? నీకు తర్వాత ఇస్తాను.
సరేరా, అలాగే ఇస్తాను అని తాను దాచుకున్న పెన్షన్ డబ్బు మొత్తం పెద్ద కొడుక్కి ఇచ్చేస్తుంది జానకమ్మ.
Thank you very much అమ్మా.
అని సంతోషంగా ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు వసంత్. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.